రోజు యాక్చువల్గా ఉదయం ఎస్పీ గారికి ఫోన్ చేయడం జరిగింది. ఇది కేసు మీదకి సంబంధించి కొన్ని అనుమానాలు ఉన్నాయి మాట్లాడాలని. ఆయన విజయవాడ వెళ్తా ఉన్నాను, ఏఎస్పీ గారిని కలవమని చెప్పినారు. అందులో భాగంగా ఏఎస్పీ గారిని కలవడం జరిగింది. మాకున్నటువంటి ప్రధానమైనటువంటి అనుమానాలు ఏంటంటే, మేము కంప్లైంట్ ఇచ్చి సుమారుగా 20 గంటలు అవుతా ఉంది. అంటే నిన్న 10 గంటలకి కంప్లైంట్ ఇచ్చాం. డిఎస్పీ సిటీ, డిఎస్పీ రూరల్ ఇద్దరు కూడా అక్కడ ప్రజెన్స్ అక్కడ ఉన్నారు. మేము ఇచ్చినటువంటి కంప్లైంట్లో ఉన్నటువంటి కంటెంట్ అంతా కూడా చదివారు. అది వాస్తవమని వాళ్ళు కూడా నమ్మారు. ఎందుకంటే అక్కడ జరిగినటువంటి విధ్వంసం వాళ్ళు కూడా చూస్తున్నారు కాబట్టి డెఫినెట్గా దాన్ని ఎఫ్ఐఆర్ చేస్తారని నమ్మాం. కానీ 20 గంటలైనా కూడా అంత విధ్వంసం జరిగితే ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడు కూడా ఇలాంటి పరిస్థితులు అయితే చూడలే. అంటే ఒక city head quarter, district head క్వార్టర్లో అలాంటి పరిస్థితుల్లో ఒక 6 టైమ్స్ ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తి, ఒక ఎక్స్ మినిస్టర్గా పనిచేసినటువంటి వ్యక్తి ఇంట్లోనే ఇటువంటి దారుణమైనటువంటి పరిస్థితిని కనుక చూస్తే దాన్ని కూడా ఇప్పటికి కూడా ఎఫ్ఐఆర్ చేయకుండా ఉంటే దాని మీద అనుమానాలు వస్తున్నాయి. రెండో పాయింట్కి వచ్చేటప్పటికి సుమారుగా మేము ఒక వీడియో ఇచ్చినాం. ఆ వీడియోలో 7:30 సమయంలో 200 మంది లోపలికి వెళ్ళి మొత్తం విధ్వంసం చేసి అక్కడ పెట్రోల్ పోసి కొంత భాగాన్ని తగలబెట్టి వాళ్ళందరూ కూడా బయట వస్తామన్న సమయంలో పోలీసులు లోపలికి ఎంటర్ అవుతా ఉన్నారు. పోలీసులు లోపలికి ఎప్పుడైనా కూడా పోలీస్ అన్నది ఒక విధ్వంసం జరుగుతూ ఉన్నప్పుడు కనీసం ఒక్కనైనా పట్టుకునే దానికి ప్రయత్నించాలి. అలా పట్టుకుంటే ఎవరెవరు వచ్చినారు, వాళ్ళని ప్రోద్బలం చేసి పంపించింది ఎవరు అని ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయొచ్చు. కానీ అక్కడ కళ్ళ ముందు కనపడుతుంది కారుని మొత్తం పగలగొట్టడం కానీ, ఇంట్లో విధ్వంసం చేస్తున్నారని కానీ, ఆ విధ్వంసం చేస్తున్నట్టుగా వాళ్ళకి కంప్లైంట్ వస్తే ఆ పోలీస్ అంతా కూడా అక్కడికి రావడం జరిగింది. వీళ్ళు లోపలికి వెళ్ళేటప్పుడు అక్కడ తగలబెట్టే సందర్భం కూడా కనపడతా ఉంది. అలాంటి సమయంలో వాళ్ళంతా వెళ్ళిపోతా ఉంటే వీళ్ళు ఏదో గెస్ట్లు కదా లోపలికి వెళ్ళినట్టుగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు లోపలికి వెళ్తున్నట్టుగా ఆ వీడియోలో ఉంది. సో ఆ వీడియోని కూడా ఇవ్వడం జరిగింది. ఏఎస్పీ గారు కూడా నేను చూడలేదని చెప్పినప్పుడు ఆ వీడియోని ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా మీరు చూసినారా, పోలీసులు ఒక విధ్వంసం జరుగుతూ ఉన్నప్పుడు అక్కడ విధ్వంసకారులు ఉన్నప్పుడు పోలీసులు అక్కడికి వెళ్ళి వాళ్ళు వెళ్తా ఉంటే కామ్గా వెళ్ళి వస్తూ ఉంటే కామ్గా అక్కడి నుంచి చూస్తూ ఉన్నారంటే దాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలా? సో ఇది ఒక అనుమానం. రెండో అనుమానం. సో ఇట్లాంటి వాటి గురించి వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఇకపోతే ఇంకా మీ ఇందాక మీరు అన్నట్టు ఓకే, వాళ్ళు ఒక మా మీద ఒక ఆరోపణ చేస్తున్నారు, తిరిగి ఒక ప్రత్యారోపణ చేస్తారు. అంటే రాజకీయాలు అయిన తర్వాత, రాజకీయ నాయకులు అయిన తర్వాత ఆరోపణలు ప్రత్యారోపణలు అన్నట్టు సహజం. మరి ఒక ఆరోపణ చేసినప్పుడు ఇటు పక్క నుంచి మీరు దాన్ని ప్రజాస్వామ్యంలో ప్రజల ముందుకు తీసుకెళ్ళండి, అది తప్పని చెప్పి చెప్పగలగండి, లేదనుకుంటే డిఫమేషన్ వేయండి, లేదనుకుంటే మీకు రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం కేసులు పెట్టండి. సోషల్ మీడియాలో ఒక చిన్న బిల్ల పెడితేనే మీరు కేసులు పెట్టి లోపల పెడుతున్నారు కదా. మరి ఇలాంటి విధ్వంసం చేసినప్పుడు ఇందాక మీరు అన్నారు అభిమానులు కంట్రోల్ చేయలేకపోయినారని. మరి ప్రసన్న కుమార్ రెడ్డి గారి అభిమానులు ఈ రోజు ఎంత విధ్వంసం జరిగిన తర్వాత వీళ్ళు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇంకొంచెం ఎక్కువ అఫెన్స్ చేస్తే ఏ విధంగా వెళ్ళినట్టు ప్రజాస్వామ్యంలో మనం వీటన్నిటిని ఏ విధంగా తీసుకోవాలా? సో టోటల్గా చూస్తే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవరైనా కూడా ఒక పద్ధతి అయినోడు రాజకీయాల్లో ఉండాలంటే ఎందుకు ఈ పీడ అనే పరిస్థితిని వీళ్ళు ఈరోజు క్రియేట్ చేస్తా ఉన్నారు? ఇది అసలు గౌరవం కాదు. ఒక నెల్లూరులోనే కాదు, ఆంధ్ర రాష్ట్రంలోనే ఎప్పుడు కూడా ఎక్కడ జరగనటువంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. ఇది ఒక బ్లాక్ డేగా అని అనుకుంటా ఉన్నాం. సో ఇది కనుక వీళ్ళు కనుక ఎఫ్ఐఆర్ చేసి దాన్ని కనుక పూర్తి స్థాయిలో కనుక ఎంక్వైరీ చేయకపోతే వైఎస్ఆర్సీపీ స్టేట్ వైడ్గా ఈ ఇష్యూని అయితే మాత్రం ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్లి గట్టిగా దీని మీద ఫైట్ చేయడం కూడా జరుగుతుంది. వాళ్ళంతా వెళ్ళిపోతా ఉంటే వీళ్ళు ఏదో గెస్ట్లు కదా లోపలికి వెళ్ళినట్టుగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు లోపలికి వెళ్తున్నట్టుగా ఆ వీడియోలో ఉంది. సో ఆ వీడియోని కూడా ఇవ్వడం జరిగింది. ఏఎస్పీ గారు కూడా నేను చూడలేదని చెప్పినప్పుడు ఆ వీడియోని ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా మీరు చూసినారా, పోలీసులు ఒక విధ్వంసం జరుగుతూ ఉన్నప్పుడు అక్కడ విధ్వంసకారులు ఉన్నప్పుడు పోలీసులు అక్కడికి వెళ్ళి వాళ్ళు వెళ్తా ఉంటే కామ్గా వెళ్ళి వస్తూ ఉంటే కామ్గా అక్కడి నుంచి చూస్తూ ఉన్నారంటే దాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలా? సో ఇది ఒక అనుమానం, రెండో అనుమానం. సో ఇట్లాంటి వాటి గురించి వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఇకపోతే ఇంకా మీ ఇందాక మీరు అన్నట్టు ఓకే, వాళ్ళు మా మీద ఒక ఆరోపణ చేస్తున్నారు, తిరిగి ఒక ప్రత్యారోపణ చేస్తారు. అంటే రాజకీయాలు అయిన తర్వాత, రాజకీయ నాయకులు అయిన తర్వాత ఆరోపణలు ప్రత్యారోపణలు అన్నట్టు సహజం. మరి ఒక ఆరోపణ చేసినప్పుడు ఇటు పక్క నుంచి మీరు దాన్ని ప్రజాస్వామ్యంలో ప్రజల ముందుకు తీసుకెళ్ళండి, అది తప్పని చెప్పి చెప్పగలగండి, లేదనుకుంటే డిఫమేషన్ వేయండి, లేదనుకుంటే మీకు రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం కేసులు పెట్టండి. సోషల్ మీడియాలో ఒక చిన్న బిల్ల పెడితేనే మీరు కేసులు పెట్టి లోపల పెడుతున్నారు కదా. మరి ఇలాంటి విధ్వంసం చేసినప్పుడు ఇందాక మీరు అన్నారు అభిమానులు మీ కంట్రోల్ చేయలేకపోయినారని. మరి ప్రసన్న కుమార్ రెడ్డి గారి అభిమానులు ఈ రోజు ఎంత విధ్వంసం జరిగిన తర్వాత వీళ్ళు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇంకొంచెం ఎక్కువ అఫెన్స్ చేస్తే ఏ విధంగా వెళ్ళినట్టు? ప్రజాస్వామ్యంలో మనం వీటన్నిటిని ఏ విధంగా తీసుకోవాలా? సో టోటల్గా చూస్తే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవరైనా కూడా ఒక పద్ధతి అయినోడు రాజకీయాల్లో ఉండాలంటే ఎందుకు ఈ పీడ అనే పరిస్థితిని వీళ్ళు ఈరోజు క్రియేట్ చేస్తా ఉన్నారు? ఇది అసలు గౌరవం కాదు. ఒక నెల్లూరులోనే కాదు, ఆంధ్ర రాష్ట్రంలోనే ఎప్పుడు కూడా ఎక్కడ జరగనటువంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. ఇది ఒక బ్లాక్ డేగా అని అనుకుంటా ఉన్నాం. సో ఇది కనుక వీళ్ళు కనుక ఎఫ్ఐఆర్ చేసి దాన్ని కనుక పూర్తి స్థాయిలో కనుక ఎంక్వైరీ చేయకపోతే వైఎస్ఆర్సీపీ స్టేట్ వైడ్గా ఈ ఇష్యూని అయితే మాత్రం ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్లి గట్టిగా దీని మీద ఫైట్ చేయడం కూడా జరుగుతుంది.